ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఆపదల్లో ఉన్నవారిని బాబా కాపాడిన ఘట్టాలు ఎన్నో. ఒకసారి నానా చందోర్కర్ తన ఉద్యోగ ధర్మాన్ని అనుసరించి హరిశ్చంద్రగుట్ట అనే ఒక నిర్మానుష ప్రదేశానికి వెళ్ళాడుట. అక్కడ కొండరాళ్లు గుట్టలు తప్ప ఇంకేమీ లేవు. అది వేసవికాలం, ఎండ మండుతుంది, మధ్యాహ్న సమయం. అతను ఎండ నుండి తప్పుకోవటానికి చెట్ల కిందకి వెళ్ళాడు. కానీ చెట్ల కింద ఉన్న బండరాళ్లు కూడా మలమల మాడుతున్నాయి. అతని వెంట అతని నౌకరు కూడా ఉన్నాడు. ఇద్దరికీ దాహం వేస్తుంది. ఎంత వెదికినా ఎక్కడా నీటి జాడలేదు. వారికి దాహం అంతకంతకు ఎక్కువ అయిపోతుంది. నాలుక పిడచ కట్టుతుంది, కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఇద్దరి పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. ఒక మనిషి కానీ ఒక పిట్ట కానీ దరిదాపుల్లో ఎవరూ కనిపించటం లేదు. నానాకి ఏం చేయాలో దిక్కు తోచటం లేదు. స్పృహ తప్పేలా ఉంది. ప్రాణం పోయినా ఆశ్చర్యం లేదు అనుకున్నాడట. అలాంటి పరిస్థితిలో అతనికి బాబా స్ఫురించారు. బాబా, సాయిబాబా, దాహం దాహం, నేనింకా తట్టుకోలేను, ప్రాణం పోయేలా ఉంది. తుది గడియలలో నిన్ను స్మరించే భాగ్యం నాకు లభించింది, అదే 10,000 అంటూ అతను ఓపిక నశించి ఒక రాళ్లగుట్టపై జారగిలపడ్డాడు. షిరిడీలో సాయి తాత్యా, మహల్సాపతి, దీక్షిత్ మొదలైన భక్తుల మధ్య కొలువు తీరు ఉన్నారు. ఉన్నట్లుండి బాబా దాహం దాహం అని కేకలు వేశారట. కళ్ళు చెమ్మగిల్లాయి. భరించలేని వేదనతో దాహం అని ప్రాణం కూడా తీసుకున్నట్టుగా అన్నారట. మహల్సాపతి చెంబు నిండా నీరు తీసుకొచ్చి ఇవ్వబోగా దాని వంక కన్నెత్తి చూడకుండా నానా నానా అని బిగ్గరగా పిలుస్తూ అక్కడే కూర్చుండిపోయారట. అదే సమయంలో హరిశ్చంద్ర గుట్టలో ఒక కోయ వ్యక్తి నానా చందోర్కర్ ముందు నిలబడి ఆయన్ని తట్టిలేపి, దాహంతో సొమ్మసిల్లినట్టున్నారు, మీరున్న బండ కిందనే తీయని మంచినీటి ఊట ఉంది, కడుపు నిండా తాగి సేద తీరండి, ఇక మీదట ఇలాంటి ప్రయాణాలు చేయటానికి సాహసం చెయ్యకండి అని చెప్పి అతను నిల్చున్నాడట. ఆ మాటలు విని నానా తను కూర్చున్న బండ పక్కన చూడగా నిర్మలమైన నీటి ఊట చూడగానే అతని ప్రాణాలు కుదుటపడ్డాయి. అతను తల ఎత్తి కోయ వ్యక్తిని చూడబోగా అతను కాని అతని జాడ కాని కానరాలేదు. అప్పుడే నానాకు అర్థమైంది, బిల్లుడిగా వచ్చింది సాయి అని, తమను కాపాడడానికి వచ్చిన అనాథ నాథుడని గ్రహించి బాబాను పలు విధాలా స్తుతించాడు. నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరం రక్షించడయే నా కర్తవ్యం అనే బాబా అమృత సందేశం మనలాంటి వారికి రక్షా కవచం. ఆ కవచాన్ని ధరించిన సాయి భక్తుల దరిదాపులకు ఆపదలు రాలేవు.